తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
రెండు రోజుల నుంచి భయపెట్టిన మొంథా తుఫాన్ తీరాన్ని దాటింది. తీరాన్ని దాటిన సమయంలో ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతం మొత్తం కూడా ఉద్రిక్తంగా మారింది. ఆంధ్రప్రదేశ్ గజగడలాడిస్తూ మంగళవారం రాత్రి తీరాన్ని తాకుతూ అర్ధరాత్రి తీరాన్ని దాటింది ఈ యొక్క తుఫాన్. మచిలీపట్నం కళింగపట్నం మధ్య కాకినాడకు దక్షిణంగా నరసాపురానికి దగ్గరగా మొంథా తీరాన్ని దాటినట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఊహించినట్టుగానే తీరం దాటేటువంటి సమయంలో మొంథా తన ప్రతాపాన్ని చూపెట్టింది. తీవ్ర స్థాయిలో గాలులు వీచాయి. గంటకు తొంభై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో భీకర గాలులు భయపెట్టాయి. భారీ ఈదురుగాలులకు చెట్లు, విద్యుత్ స్తంభాలు కూడా నేలకూలాయి. అయితే వెంటనే అధికార యంత్రాంగం అప్రమత్తమై రోడ్డుపైన పడినటువంటి చెట్లను తొలగించారు. పలు విద్యుత్ స్తంభాలను పడిపోవడంతో కొన్ని గ్రామాలు అంధకారంలో చిక్కుకున్నాయి. తీరం దాటేటువంటి సమయంలో AP వ్యాప్తంగా భారీ వర్షాలు దంచుకొట్టాయి. కృష్ణా, కాకినాడ జిల్లాలలో జోరు వాన కురిసింది. ప్రకాశం, ఒంగోలులోనూ అతి భారీ వర్షాలు కురిశాయి. మొంథా తుఫాన్ దెబ్బకు విశాఖ కిరండూల్ రైల్వే లైన్లో ట్రాక్ ధ్వంసమైపోయింది. Visakha Kirandul single railway line Araku railway tunnel number ముప్పై రెండు ఏ వద్ద కూడా రైల్వే ట్రాక్ ధ్వంసమైపోయింది. కాకినాడ సమీపంలో ఓ మత్స్యకారుడు గల్లంతయ్యాడు. బోటును ఒడ్డుకు చేర్చేటువంటి క్రమంలో సముద్రంలో జారిపడి నీటిలో మునిగిపోయాడు. తీరం దాటిన సముద్రం అల్లకల్లోలంగానే ఉంది. అలలు ఎగిసి పడుతున్నాయి. తుఫాను ప్రభావంతో భారీ ఈదురుగాలులు కొనసాగుతున్నాయి. తీవ్ర తుఫాన్గా బలపడింది తుఫాన్ కాస్త. ఇక బుధవారం సాయంత్రం వరకు AP వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురిసేటువంటి అవకాశం కనిపిస్తుంది. దీని ఎఫెక్ట్ ఇటు తెలంగాణలో కూడా కనిపిస్తుంది. తెలంగాణలో కూడా రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. ఇక తీరం దాటినటువంటి మొంథా తుఫాన్ క్రమంగా బలహీనపడి తుఫానుగా మారుతుంది. ఆ తర్వాత తుఫాను కాస్త పూర్తిగా బలహీనపడేటువంటి అవకాశం ఉంది. కానీ రాత్రి పదకొండున్నర నుంచి మొదలైనటువంటి భీకరమైనటువంటి గాలులు, వర్షపాతం చాలా జిల్లాలను కూడా అతలాకుతలం చేసింది. దాని ప్రభావం ఇంకా కొనసాగుతుంది. చాలా గ్రామాలు ఇంకా అంధకారంలోనే ఉన్నాయి. విద్యుత్ అంతా కూడా, కనెక్షన్ అంతా కూడా పూర్తిగా పోయినటువంటి పరిస్థితి అయితే నెలకొంది. సో ప్రస్తుతానికైతే దీనికి సంబంధించి రెస్క్యూ అయితే కొనసాగిస్తున్నారు అధికారులు. పూర్తి స్థాయిలో మొంథా తుఫాన్ చేసినటువంటి విధ్వంసాన్ని లెక్కగట్టేటువంటి పనిలో ఉన్నారు. మరొక వైపు ఎవరైనా గల్లంతైనటువంటి వారెవరైనా ఉంటే వారి ఆచూకీని కనిపెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అండ్ ఇప్పుడు మూడు నాలుగు గంటలు కూడా చాలా కీలకంగా చెప్తున్నారు. మొంథా తుఫాన్ ఆంధ్రప్రదేశ్ తీరాన్ని తాకడం ప్రారంభించిన తర్వాత రాబోయే మూడు నాలుగు గంటలు రాష్ట్రానికి కూడా కీలకమని చెప్తున్నారు. దీని ప్రభావం ఆరేడు జిల్లాలలో అధికంగా కనిపిస్తుందని కూడా వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. మచిలీపట్నం నుంచి విశాఖపట్నం వరకు బలమైనటువంటి గాలులు వీస్తున్నాయి. ఇప్పటికే ఏడు జిల్లాలలో వాహనాల రాకపోకలను కూడా అధికారులు నిషేధించారు. ఈ జిల్లాలలో రాత్రిపూట కర్ఫ్యూ కూడా ప్రకటించారంటే అర్థం చేసుకోవచ్చు అక్కడ ఏ రకమైనటువంటి పరిస్థితి ఉందో. కరేబియన్ దీవులలో కూడా అల్లకల్లోలంగా మారింది యొక్క తుఫాన్ హెచ్చరికలతోటి, లేకుంటే తుఫాను వచ్చినటువంటి నేపథ్యంలో ఇక రాత్రంతా సచివాలయంలోనే సీఎం చంద్రబాబు కీలక సూచనలు చేశారు. అక్కడే సచివాలయంలో జాగారం కూడా చేశారు. రాత్రికి ఇవాళ AP సచివాలయంలోనే సీఎం చంద్రబాబు కూడా ఉండనున్నారు. తుఫాన్ సహాయక చర్యలను కూడా పర్యవేక్షిస్తున్నారు చంద్రబాబు. మొంథా తుఫాన్ పైన మంత్రులు, కలెక్టర్లు, ఎస్పీలకు కూడా కీలక సూచనలు కూడా చేశారు. ప్రాణ నష్టం లేకుండా ఆస్తి నష్టం తగ్గేలా చర్యలు తీసుకోవాలన్నారు. లంక గ్రామాల ప్రజలను రిలీఫ్ క్యాంపులకు కూడా తరలించాలని ఆదేశించారు. కాలువలు, చెరువులకు గండి పడకుండా పర్యవేక్షించాలని కూడా ఆదేశించారు. ప్రతి గంటకు కలెక్టర్లు తుఫాన్ బులెటిన్లను ఇవ్వాలంటూ కూడా ఆదేశాలు ఇచ్చారు. ఏదేమైనా కూడా మొంథా తుఫాన్ అయితే ఎట్టకేలకు తీరాన్ని తాకినటువంటి సందర్భాన్ని మనం చూసాం. ఆ సమయంలో వచ్చినటువంటి తీవ్రమైనటువంటి గాలులు, తీవ్రమైనటువంటి వర్షపాతాన్ని కూడా కల్లారా చూసాం నిన్న విజువల్స్లో. దాని ప్రభావం అర్ధరాత్రి ఇంకా అత్యధిక స్థాయికి చేరి ఉదయం వరకు కూడా కొనసాగుతుంది. సముద్రం వెంబడి ఇప్పుడు తుఫాన్ తీరానికి దాటి క్రమంగా బలహీనపడుతున్నటువంటి సందర్భంలో అయితే అలల తీవ్రత అయితే ఇంకా అలానే కొనసాగుతుంది. క్రమంగా కొన్ని గంటల కొద్దీ సమయం గడిచే కొద్దీ ఆ యొక్క అలల తీవ్రత కూడా, రక్కసి అలలు కూడా అలల తీవ్రతను కూడా తగ్గించుకునేటువంటి పరిస్థితి ఉంది. ఏదేమైనా కూడా మొంథా తుఫాన్ చాలా కాలం తర్వాత ఒక పెను భీభత్సాన్ని సృష్టించిందని చెప్పొచ్చు. బట్ ప్రభుత్వము తీసుకున్నటువంటి చొరవ, అధికారులు చేపట్టినటువంటి ఆ చర్యలతోటి భారీ ప్రాణ నష్టం నుంచి అయితే తప్పించుకుంది. ఇక దీనికి సంబంధించిన రెస్క్యూ ఆపరేషన్స్, ఆస్తి నష్టానికి సంబంధించిన రెస్క్యూ ఆపరేషన్స్ కూడా కొనసాగిస్తుంది ప్రభుత్వం.